నమస్తే, welcome to Volga News. మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రామ్మోహన్ రావు గారు. ఆయనతో మాట్లాడారు. నమస్తే సార్.
నమస్తే అనుష, చెప్పండి.
సార్, మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు మెయిన్ మనకు బాగా కనిపిస్తుంది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ లో కూటమి గవర్నమెంట్ అనేది ఇప్పుడు అమరావతి మీద ఫోకస్ చేస్తుంది. దానికోసం ఇప్పుడు నిపుణుల కమిటీ కూడా వచ్చి మొత్తం అమరావతిని వీక్షించడం జరిగింది. సో అమరావతిని డెవలప్ చేస్తూ సంపద సృష్టించి మేము ప్రజలకు పంచి పెడతామని చెప్తూ కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. సో ఈ సృష్టించడంలో భాగంగా అసలు చంద్రబాబు నాయుడు స్టెప్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి?
అనుష, మీకు volga news ప్రేక్షకులకు నమస్కారం. ఓ రకంగా చెప్పాలంటే దాదాపుగా 2 నెలలు కూడా పూర్తి కాలే ఇంకా ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఒక మునుము ప్రకారమే, ఒక వరుస ప్రకారమే పోతుందని నేను అనుకుంటున్నాను. కానీ కొన్ని అనూహ్యమైన సంఘటనలు జరుగుతున్నాయి. అధికార హింస, హత్యలు, వారు అనుకున్న జగన్మోహన్ రెడ్డి అనుకున్నంత కాకపోయినా, అన్నంత కాకపోయినా కొంత డిస్టర్బెన్స్ జరుగుతున్నది. నిన్న నేను నంద్యాల సంగతి చూసాం. ఇది కరెక్ట్ కాదు. అంటే ఇప్పుడు మనం ఒక రకంగా చెప్పాలంటే సంయమనం పాటించి ముందుకు పోయే బదులు కింది స్థాయి కార్యకర్తలు తొందరపడుతున్నారేమో, ఇది సరైనది కాదు. అంటే రేపు ఆంధ్రప్రదేశ్ శాంతి భద్రతలే ముఖ్యంగా మనకు ఏమైనా జనరల్గా ఏమవుద్దంటే రాజ్య ధర్మం ఏంటంటే మూడు ఉంటాయి. ఒకటి ప్రజల ధన మాన ప్రాణ రక్షణ చేయడం, ఆ తర్వాత మిగతా అంశాలు, ఆ తర్వాత అభివృద్ధి, ఇవన్నీ తర్వాత వస్తాయి. కనుక మీరు అన్నట్టు కొంతవరకు ఏది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం తీసుకునే దిశగా ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఆ ఇరుకున ఉంది. అక్కడ వాళ్ళ అవసరం వీళ్ళ అవసరం వాళ్ళకు, వాళ్ళ అవసరం వీళ్ళకు ఉన్నది కనుక పరస్పరం సహకరించుకునే పరిస్థితిలో ఉన్నది. ఏదైనా సరే డబ్బులు ఎట్లా వస్తున్నాయి, మనకు ఆంధ్రప్రదేశ్ రాజధానికి అమరావతికి మళ్ళీ మన పునర్వైభవం వస్తుందంటే వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒక డబ్బులు ముఖ్యంగా అన్నిటికన్నా డబ్బులు ఎక్కువగా ముఖ్యం కదా, అవి ఇస్తామని కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంది. ఏ రకంగా ఏ పద్ధతి కింద వచ్చినా వచ్చినట్టే కనుక పోలవరం ఎట్లా నిర్మాణం చేస్తారు కనుక అమరావతికి ప్రధానమైన అడ్డంకి ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఇప్పుడు మొన్న ఐఐటి మద్రాసు, ఐఐటి హైదరాబాద్ వాళ్ళు వచ్చి పరిశీలన చేసిన క్రమంలో ఈ వర్షాలు అంటే అది కొంచెం డొల్లతనం బయటపడింది. అమరావతిలో ఏం జరుగుతుంది అనే దాన్ని డొల్లతనం బయటపడతారు. ఉదాహరణకు ఇప్పటిదాకా నడుస్తున్నాయని తాత్కాలిక భవనాలే, హైకోర్టు కానీ అసెంబ్లీ కానీ సెక్రటేరియట్ కానీ ప్రధానమైన భవనాలు వేరే కడతామనే దాంతోనే మొదలుపెట్టారు. కానీ ఆ పిల్లర్స్ ఏవైతున్నాయో మొన్నటిదాకా కట్టిన పిల్లర్స్ ఏవైతున్నాయో వాటి స్టాండర్డ్స్, వాటి యొక్క పటిష్టత ఎవరైతే పరీక్షించడానికి వచ్చిన ఐఐటి ఇంజనీర్లు దేని మీద పోవాల్సి వచ్చింది, అక్కడికి పడవల మీద పోవాల్సి వచ్చింది, చిన్న బోట్స్ నీళ్ళలో. అంటే ఇప్పుడే ఈ పరిస్థితి ఉంటే రేపు ఎట్లా అని. అందుకని గతంలో శివరామన్ కమిషన్ ఖచ్చితంగా చెప్పింది. మేము కూడా అప్పుడు నేను చాలాసార్లు మాట్లాడిన సందర్భాలు కూడా దీనికంటే మనకు పక్కనే ప్రకాశం జిల్లాలో ఉన్న మనకు ద్రోణవల్లి మన మరి అక్కడ బాగుంటుందని అన్నాం అప్పుడు, కానీ అది ఎందుకో కాలేదు. సరే, ఇక్కడ ముందు పెట్టారు, కొంత అయింది. కానీ ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే సంపద సృష్టి కేవలం అమరావతి రాజధానితోనే కాదు అంటున్నారు. అమరావతి రాజధాని ఖర్చే ఉంటది వచ్చే తర్వాత. సంపద సృష్టి అనేది వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పటికిప్పుడు దప్పికి బాయి తోడుకున్నప్పుడైతే రేపటికల్లా హైదరాబాద్ లాంటి నగరం అయితే నిర్మించలేం కదా. రోమ్ నగరం ఒకే రోజులో నిర్మించబడలేదు. అట్లాగే హైదరాబాద్ నగరం కూడా అంతే. హైదరాబాద్ నగరం గురించి చాలా మంది చంద్రబాబు నాయుడు ఇవన్నీ చెప్తారు, కానీ వీళ్ళందరూ వందల సంవత్సరాల చరిత్ర, వందల సంవత్సరాల నిర్మాణం అవుతుంది, ఇప్పటికి కంటిన్యూ అవుతుంది. కానీ అమరావతి ఈ స్థాయికి రావడానికి దాదాపు 60-70 ఏళ్ళు పడుతుంది. ఒకసారి కష్టమే. 60-70 ఏళ్ళ వరకు మళ్ళీ ముందుకు ఉంటుంది కదా. ఇప్పుడు మనము అన్ని న్యూయార్క్ నగరంగా మనం డెల్లాస్ ఇంకే రకరకాలు చేస్తామన్న హైదరాబాద్ చేయలేం కదా మనం. కనుక అదే రోమ్ నగరం ఒకే రోజులో నిర్మాణం కాబట్టి అమరావతి ఒక మంచి ఆదర్శ రాజధాని. ఎందుకంటే ల్యాండ్ పూలింగ్ అనే దాంతో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం తీసుకోలేదు. ల్యాండ్ కంపెన్సేషన్ ఇచ్చి రైతులను మోసం చేసి రైతు బయట మంచి పంపించడం తప్ప ఆ అభివృద్ధిలో భాగస్వాములు చేసే ప్రక్రియ అది మంచిది అంటున్నాడు. కానీ ఈ ప్రక్రియ మొదలు కాకముందే ఆదిలోనే హంసపాద అన్నట్టు మనకు 5 ఏళ్ళు పూర్తి కాకముందే ప్రభుత్వం మారడం, ఈ 5 ఏళ్ళు విధ్వంసం జరగడం చూసినాం మనం. ఈ 5 ఏళ్ల విధ్వంసాన్ని మళ్ళీ వెనక్కి ముందుకు రావాలి దాటి, అంతకుముందు 5 ఏళ్ల మొదలుపెట్టిన అభివృద్ధి కూడా ఆగిపోయింది కదా. దాంతో కూడా మనం కొత్త కత్తి తీసుకొచ్చి వాడకపోతే ఏమవుతుంది అనుష, దాన్ని తుప్పు పట్టిపోతుంది అంతే కదా. అందుకనే ఇవాళ పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే ఒక అమరావతి అనుకుంటా, అమరావతి కాకుండా మిగతా మొత్తం రాష్ట్రం అంతా అభివృద్ధిని ఎట్లా వ్యాపింపజేయాలి. అది మోడల్ అనేది జగన్మోహన్ రెడ్డి అనుకున్న మోడల్ కావాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి అధికార వికేంద్రీకరణ చేస్తే బాగుంటుందని మేము అన్నాము. కానీ అధికార వికేంద్రీకరణ రాజధాని వికేంద్రీకరణ అని ఆయన అన్నాడు. అది సరిపోలే, సరైంది కాదని అర్థమైంది మనం. రాజధానితో పాటు మొత్తం పరిశ్రమలు ఎట్లా తరలిపోయినాయి, ఎట్లా తీసుకురావాలి, ఆర్థిక అభివృద్ధి ఎట్లా సాధించాలి అనేది ఆలోచించాలి. ఇప్పటికి కూడా ఆర్థిక అభివృద్ధిలో ఒక మాట కొత్త ప్రభుత్వానికి సలహా ఇవ్వదలుచుకోవడం ఏంటంటే, జిఎస్టి వసూళ్లు కానీ ఇవన్నీ కూడా మెయిన్ బ్రాంచెస్ అన్ని హైదరాబాద్ లో ఉన్నాయి. మీకు చూడండి, ఆంధ్రప్రదేశ్ లో వ్యాపారం చేసే అనేక వ్యాపార సంస్థలు హైదరాబాద్. జిఎస్టి ఇక్కడ కడుతున్నారు, అక్కడ అమ్ముకుంటున్నారు వాళ్ళు. అంతే కదా. మనకు మెయిన్ ఆఫీస్ ఎక్కడో అక్కడ కడుతుంటారు కనుక అమ్ముకునేది అక్కడ, వ్యాపారం అంతా అక్కడ. ఇప్పుడు ఏం చేయాలి, వాళ్ళ లాంటి వాళ్ళని హైదరాబాద్ దాటి వాళ్ళని ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే, కర్నూలు కావచ్చు, తిరుపతి కావచ్చు, లేకపోతే విశాఖపట్నం కావచ్చు, విజయవాడ కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, అంటే వీళ్ళని అక్కడ రప్పించే ప్రయత్నం చేయాలి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట దిగజారిపోయింది ఒక రకంగా చెప్పాలంటే. ఒకటి కులగజ్జి రాజకీయాలు, రెండోది ఇప్పుడు మా ఘర్షణలు. ఇవన్నీ చూస్తే మనకు గతంలో మనకు హైదరాబాద్ మత ఘర్షణలు బాగా జరిగేవి. కానీ ప్రభుత్వం దురచిత్తంతో ఉంటే ఎంత బాగా ఉన్నది హైదరాబాద్, ఎంత అందంగా ఉన్నది, ఎంత మనకు ప్రశాంతంగా ఉన్నది. అటువంటి పరిస్థితిని అంటే ఇప్పుడు పెట్టుబడిదారులు ఎప్పుడు కూడా రెండింటికి భయపడుతుంటారు. ఒకటేమో అవినీతి ఉంటే రారు, రెండోది శాంతి భద్రత సరిగ్గా ఉన్నాయా లేవా చూస్తారు. ఫస్ట్ శాంతి భద్రత చూసేది, ప్రభుత్వం నిలకడగా ఉంది, శాంతి భద్రత బాగున్నాయంటే వస్తారు. రెండోది అవినీతి ఉన్నా రారు. అంటే మనం ఒక కంపెనీ పెట్టాలంటే లోకల్ కార్పొరేటర్ నుంచో, లోకల్ కౌన్సిలర్ నుంచో, సర్పంచ్ నుంచి డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది అనుకోండి, ఎందుకు వస్తారు వాళ్ళు?
అంటే వాళ్ళు వచ్చేది మన ఆర్థిక అభివృద్ధి కోసం అన్నప్పుడు వాళ్ళని రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానించాలి. అది విదేశీయులకే కాదు, మన దేశస్తులు కూడా పనికొస్తుంది. మన రాష్ట్రంలో పెట్టుబడిదారులకు కూడా పనికొస్తుంది. మన రాష్ట్రంలో పెట్టుబడిదారులు కూడా ఆయన రెడ్డి, కమ్మన, లేకుంటే ఫలానా కులమా అని చూసే పరిస్థితి అనుకోండి, అప్పుడు వచ్చేవాడు ఎందుకు వస్తారు? హైదరాబాద్ అయితే ఏ కులం చూడరు కదా, ఏ మతం చూడరు కదా, ఏ ప్రాంతం చూడరు కదా అనే సమస్య వస్తుంది కదా. అందుకని ఆర్థికాభివృద్ధి సాధనకు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఒకటే పరిష్కారం కాదు. రాష్ట్రమంతా అభివృద్ధి దిశగా ముందుకు సాగాలి. దానికి మూడు అవసరాలు. ఒకటి మౌలిక వసతులు పెంచుకోవడం, మౌలిక వసతులు లేకుండా ఎవడు రాడు. రెండోది పెట్టుబడులను ఆకర్షించడం, దానికి అవసరమైన ప్రత్యామ్నాయంగా మౌలిక రోడ్లు కానీ రకరకాల నేను చెప్పిన మౌలిక వసతుల కిందకి వస్తాయి. మూడోది రాజకీయ ప్రశాంతత, అట్లాగే అవినీతి రహిత పరిపాలన. ఇవైతే మనకు ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. ఇప్పుడంతా ఖర్చు పెట్టే పద్దే కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్నటి హామీలు నెరవేర్చాలంటే అడ్డగోలు ఖర్చులు పెట్టాలి. 1,40,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు 70,000తో సరిపుస్తే 1,40,000 కావాలి. ఇప్పుడు ఏమైతుంది, పరస్పరం ఆరోపించుకుంటున్నారు చూడండి. ఇప్పుడు ఏమంటారంటే 11 రోజులకే 15 రోజులు కాకముందే రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ అటు పక్కన కదా, దుర్మార్గం కదా. రాష్ట్రపతి పాలన విధించాలనుకుంటే గత 5 ఏళ్లలో 50 సార్లు విధించాలి కదా, అది కాదు కదా. అందుకనే ఈ రాజకీయ ఆరోపణలు ప్రతి ఆరోపణలు పక్కన పెట్టి పాలన మీద దృష్టి పెట్టాలి, అప్పుడు సాధ్యమవుతుందని నేను అనుకుంటున్నాను. ఇక రెండోది మీరు అడిగిన ప్రశ్న, మనకు పవన్ కళ్యాణ్ చంద్రబాబు మన లోకేష్ మధ్యన ఇప్పుడైతే చాలా అన్నతమ్ములాగా సంబంధం కొనసాగుతుంది. లోకేష్ కూడా పవన్ కళ్యాణ్ గౌరవిస్తున్నారు. మొదలు తండ్రి కాళ్ళు మొక్కిన వాడు ప్రమాణ స్వీకారం తర్వాత చూశాం కదా, పవన్ కళ్యాణ్ కూడా పాదాభివందనం చేసిండు. అంటే ఒక రకంగా రాజకీయ అవసరాలు పక్కన పెడతాం అంటే అనుకువ నేర్చుకున్నాడని నేను అంటున్నాను. ఇవాళ చంద్రబాబు నాయుడు తర్వాత మనకు రాష్ట్రంలో ఎవరికైనా మర్యాద దక్కుతుందంటే పవన్ కళ్యాణ్కి దక్కుతుంది. అంటే కూటమి ధర్మాన్ని పాటిస్తున్నారు, అది కరెక్ట్ అంటున్నారు, మంచిది. ఇప్పుడు ఎవరి చాతుర్యం వారిది, ఎవరి రాజకీయ డిప్లొమసీ వారిది, కానీ అవసరాలు అందరినీ నియంత్రిస్తాయి. ఒకనాడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు కాదు, ఒకనాడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు కాదు, ఒకనాడు లోకేష్ కూడా ఇప్పుడు కాదు. కనుక వారసత్వ రాజకీయాల్లో లోకేష్ పెంచాలంటే పవన్ కళ్యాణ్ దించాలి అని అనుకున్నాను అనుకోండి, అప్పుడు చెడిపోతుంది కదా. కనుక 45 ఏళ్ళు కాదు, ఇప్పుడు 45 ఏళ్ల రాజకీయం ఏమంటారు దాన్ని, ఇండస్ట్రీ అంటాం కదా చంద్రబాబు నాయుడు గారిని, ఇవన్నీ నేర్చుకో అంటే అన్ని ఒడిదుడుకులు చూశాం.
అవును.
ఇప్పుడు 14 ఏళ్ల ముఖ్యమంత్రిగా గతంలో, ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఎన్నికైందంటే మధ్యన అవకతవకలు ఒడిదొడుకులు లేకుండా రాలే కదా, అన్నిటి చూసింది, ఎత్తులు పల్లాలు అన్ని చూసింది. కనుక ఇప్పుడు తనేమనుకుంటున్నాడు, తన తర్వాత ఎవరో తర్వాత సంగతి, కానీ తానున్న రోజులైతే ఈ సంయమనంతో నడవాలి. ముఖ్యంగా మనకు ఇటుపక్క రెండు వర్గాలు, రెండు కులాలు కూడా ఉన్నాయి కదా. పవన్ కళ్యాణ్ వెనుక ఒక కులం ఉంది, లోకేష్ వెనుక ఒక కులం ఉంది, వీటిని రక్షించుకోవాలి. లోకేష్ ని పెంచే క్రమంలో పవన్ కళ్యాణ్ తగ్గించిన, పవన్ కళ్యాణ్ పెంచే క్రమంలో లోకేష్ ని తగ్గించిన కరెక్ట్ కాదని చెప్పి నేను కలెక్టర్లు ఎస్పీల సమావేశంలో కూడా వారు ఇద్దరిని కూర్చోబెట్టుకున్నారు కదా. అటు పక్కన దూరంగా అయినా సరే లోకేష్ ఉన్నారు, పక్కన పవన్ కళ్యాణ్ ఉన్నారు. అంటే ఒక సంయమనంతో కూటమి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాను నేను అనుకుంటున్నాను.